శ్రీ గురుభ్యో నమః. 27 నక్షత్రాలలో ఐదో నక్షత్రము మృగశిర నక్షత్రము. ఈ నక్షత్రానికి దోషాలేమీ ఉండవు. కాకపోతే ఈ నక్షత్రం గల వాళ్ళు కొంచెం అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంటే చిన్న చిన్న సమస్యలు కానివ్వండి, పెద్ద సమస్యలు కానివ్వండి, అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి దోషం లేకపోయినా వీరికి ఆ నక్షత్రానికి అధిపతి ఎవరంటే కుజగ్రహానికి ఆరాధన చేసుకోవడం ఉత్తమోత్తమం. అంతేకాకుండా ఈ నక్షత్ర స్వభావ లక్షణాలు ఎట్లా ఉంటాయంటే వీరు చాలా కోపిష్టిగా ఉంటారు. అట్లాగే శత్రువులను సమర్థిస్తూ ఉంటారు. ధనం ఎక్కువగా ఉంటుంది. ఆలోచన వ్యవహారంలో స్ఫూర్తిదాయకంగా ఉంటారు. పిసినారితనంగా ఉంటారు. కుటిల స్వభావంతో మెలుగుతూ ఉంటారు. మరి వీరు పుట్టిన 18వ సంవత్సరంలో గర్భస్థ ఇబ్బందులు ఉంటాయి వీరికి. అట్లాగే క్రిమికీటక ఇబ్బందులు ఉంటాయి. అట్లాగే 25వ సంవత్సరంలో అపవాదులు ఏర్పడుతూ ఉంటాయి. స్థానభ్రష్టం ఏర్పడుతుంది. అట్లాగే 50వ సంవత్సరంలో పుత్ర వియోగం, అంటే కుమారుడు, జాతకుల కుమారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరణించడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ దాటుకుని 78 సంవత్సరాలు వీరి ఆయుర్దాయం. అంటే జాతక చక్రంలో కానివ్వండి, వీళ్ళ కుమార్తె కుమారుడి జాతక చక్రంలో తండ్రి స్థానం కానివ్వండి, వీరి జాతక చక్రంలో ఆయుష్ స్థానం ఏదైతే ఉందో ఆ స్థానంలో చెడ్డ గ్రహం కానీ చెడ్డ దృష్టి పడకుండా వీరి కుమార్తె కుమారుడు భర్త భార్య స్థానంలో ఆ యొక్క గ్రహాలకి వీరికి చెడ్డ దృష్టి లేకుండా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా 78 సంవత్సరాలు వీరి పూర్తి ఆయుష్. కాబట్టి మృగశిర నక్షత్ర విశేషాలు తెలుసుకోవడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు. హేరంబ జ్యోతిష్యపీఠం.